So Guntur Kaaram trailer చూసారా?
చూసాను, నాకు యావరేజ్ అనిపించింది, అంత బజ్ ఏమి అనిపించలేదు నాకు.
ఎలా అనిపించింది? ఎందుకు
మహేష్ మహేష్ బాబు గారి లుక్స్ ఎలా అనిపిస్తుంది?
లుక్స్ సిమిలర్గా అనిపించింది, పాత సినిమా తర్వాత సిమిలర్గా అనిపించింది, కొత్తగా అనిపించలేదు నాకైతే.
అంటే మడత పెడితే సాంగ్ ఎలా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ నాకు అస్సలు నచ్చలేదు ఆ సాంగ్ రిలీజ్ అయినప్పుడు నచ్చలేదు, ట్రైలర్ దాకా కూడా కాదు కానీ నాకు ఆ సాంగ్ రిలీజ్ అయినప్పుడు నచ్చలేదు అది.
ఎందుకని?
ఏ ఆయన అసలు త్రివిక్రమ్కి మహేష్ బాబు రేంజ్కి అలాంటి ఒక పనికిమాల డైలాగ్ని వాడకాల్సిన అవసరం అయితే అసలు లేదు. ఏదో ఆడ అక్కడ అతన్ని ఫేమస్ చేసిరు, ఆ అసలు నిజంగా నెంబర్ వన్ వరస్ట్ డైలాగ్ అది అడిగితే దాన్ని పట్టుకు సరే మీమ్స్ ద్వారా తను ఫేమస్ అయి ఉండొచ్చు, కానీ వీళ్ళ రేంజ్కి అది వాడుకోవాల్సిన అవసరం అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదు.
దానివల్ల సినిమాకే ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా?
లేదు, యూత్ కూడా దానికి ఎఫెక్ట్, దానికి బాగా నచ్చుతున్నారు కదా, సో దానికి అంత
అంటే సంక్రాంతి అంటే ఫ్యామిలీస్ చూసే టైం కదా, సో ఈ సాంగ్ వల్ల ఏమైనా ఎఫెక్ట్ ఏమవ్వదు?
మరి ఆ ఒక్క డైలాగ్ తోటి ఏమి అవ్వదు. కాకపోతే నాకు నచ్చలేదు అంతే. ఆ ఒక్క డైలాగ్తో ఫ్యామిలీస్ రాకపోవడం అనేది ఏమి ఉండదు. లాస్ట్లో ఇప్పుడు ట్రైలర్లో మీరు లాస్ట్ చూసారు లేదో, మదర్ సెంటిమెంట్ చూపించారు. సినిమా అంతా యారు చూపలేదు మదర్ సెంటిమెంట్, జస్ట్ స్టార్టింగ్ లో లైన్ లాస్ట్ లో లైన్ మదర్ సెంటిమెంట్. సినిమా అంతా తెలిసి మదర్ సెంటిమెంట్ ఉంటుంది, కానీ యారు చూపించారు సినిమా ట్రైలర్ లో. సినిమా మొత్తం ఆయన వైడింగ్లు ఆయన లుక్స్ ఉన్నాయి, ఓన్లీ ఆ మెయిన్ మదర్ సెంటిమెంట్ అంతా ఫస్ట్ ఒక లైన్ లాస్ట్ లైన్ చూపించాడు అంతే. ఆ సినిమా ఆ ప్లాట్ అంతా అదే ఉంటుంది నాకు తెలిసి.
ట్రైలర్ లో ఆ ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి?
బాగుంది కానీ రెగ్యులర్ గా అనిపిస్తుంది అది. మెయిన్ నాకు తెలిసి మహేష్ లుక్స్ మారుకోవాలి, మేబీ రాజమౌళి సినిమా ఏమైనా మారుతాడని చూడాలి లుక్స్ అయితే.
మళ్ళీ మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అనుకుంటారా? ఇది మెసేజ్ ఓరియంటెడ్ ఉంటుంది.
మెసేజ్ కాదు సెంటిమెంటల్ అనుకుంటాను నేనైతే, మెసేజ్ ఏమి ఉండకపోవచ్చు. అలా వెంకటపురం టైప్ లో మెసేజ్ ఓరియంటెడ్ మెసేజ్ అయితే కాదు, జస్ట్ మదర్ సెంటిమెంట్ టైప్ లో ఉంటుంది అనుకుంటున్నాను అంతే.
మహేష్ బాబు గారు శ్రీలీల వాళ్ళ కాంబినేషన్ ఎలా అనిపించింది?
నాకు నచ్చలేదు.
నచ్చలేదు అసలు. అంటే సాంగ్ వల్లే నచ్చలేదు అనిపిస్తుందా?
తను డామినేటింగ్ ఉంటుంది డాన్స్ లో,
మరి మహేష్ బాబు గారు కూడా అంతే.
మహేష్ ని డామినేట్ చేస్తుంది
పక్క హండ్రెడ్ పర్సెంట్ డామినేట్ చేస్తుంది. తను ఒక స్టెప్ ఇందో చూసిందా చూసారా లేదా, ఒక స్టెప్ వస్తుంది మధ్యలో ట్రైలర్ లోనే, అలాంటి స్టెప్ లో మహేష్ వల్ల కాదు, కానీ ఖచ్చితంగా డాన్స్ విషయంలో అయితే పక్క డామినేట్ చేస్తాను శ్రీలీల.
అంటే దూకుడు మూవీలో డామినేట్ అయినట్టు అవుతుందా?
లేక అలాగే, కానీ శ్రీలీల ఖచ్చితంగా డామినేట్ చేస్తుంది తను.
ఇప్పుడు మహేష్ బాబు మహేష్ బాబే డామినేట్ చేశారు శ్రీలీలని అని చెప్పి అంటున్నారు.
నాకు అనిపించలేదు అలాగైతే, మరి మిగతా వాళ్ళకి అనిపించవచ్చు, నాకు అనిపించలేదు. అలాగే
ఓవరాల్ గా ట్రైలర్ చూస్తే సినిమాపై ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్?
నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు సినిమా మీద.
మరి సంక్రాంతి
అనవసరంగా తీసుకున్నాడేమో అనిపించింది నాకైతే త్రివిక్రమ్ని. మంచి ప్రాజెక్టు రాజమౌళితో పెట్టుకొని ఇలాంటి మరీ పక్కు కమర్షియల్లా ఉంది సినిమా తప్ప, అంటే సంక్రాంతి కాబట్టి ఓన్లీ ఫ్యామిలీ ఆడియన్స్ ని టార్గెట్ చేసినట్టే ఉంది తప్ప నాకైతే ఏం బజ్జలేదు.
మరి సంక్రాంతికి ఏ సినిమాకి వెళ్తారు? ఏ సినిమాకి ప్రియారిటీ ఇస్తారు?
నేను హనుమాన్కి వెళ్దాం అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్. నాకు బాగుంది ఆ ట్రైలర్స్ కానీ తన విజువలైజేషన్ కానీ ఆ ప్రశాంత్ గారిది ఆ విజువలైజేషన్ అదంతా చాలా బాగా అనిపించింది నాకు, అందుకే అలాగే
మరి సంక్రాంతికి ఎవరిది పై చేయి ఉండొచ్చు?
మేబీ మహేష్ అయితే ఉండొచ్చు, ఎందుకంటే థియేటర్లు ఏడ ఉన్నాయి మేడం అసలు హనుమాన్కి.
హనుమాన్కి ఇవ్వలే అంటే హిట్ టాక్ వస్తే చేంజ్ చేస్తారేమో
ఆ థియేటర్లో ఒక చేతిలో ఉన్నప్పుడు హిట్ టాక్ వచ్చినా ఫ్లాప్ టాక్ వచ్చినా చేంజ్ చేసుకోవడాలు ఉండవు కదా, అంతే కదా.
అంతే అంటారా? మరి వెంకటేష్ నాగార్జున కూడా
ఇప్పుడు థియేటర్ నా నా చేతిలో ఉన్నాయండి, నేను మహేష్ బాబు రిలీజ్ చేశాను, ఆ ఫ్లాప్ టాక్ వచ్చింది తీసేసుకున్నాను థియేటర్, తీసాను కదా, కొంచెం బాగుంటుంది అనిపిస్తుంది నాకు సైంధవ్. కానీ లేట్గా వస్తున్నాడు కదా, కానీ ఈగల్ కొంచెం బాగా వెనక్కి వెళ్ళిపోయాడు కదా, చాలా పోస్ట్ ఫిబ్రవరికి వెళ్ళిపోయాడు కదా, మేబీ అలా అలా మోనోపోల్ తట్టుకోలేక ముందుకు వెళ్ళిపోయి ఉంటాడు.
ఈగల్ పోస్ట్ పోన్ అయింది.